హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు ఉగాది అయిపోయింది కదా, మళ్ళీ ఏంటి ఇలాగా వేప పువ్వు వేప పువ్వుని మనం ఎప్పుడైనా సరే ఉగాది రోజే కాకుండా మిగిలిన రోజుల్లో కూడా వేప పువ్వుతోటి ఇలాగా మనం బెల్లం వేసి స్వీట్లా తయారు చేసుకుని దాన్ని ఉండల్లా చేసి నీటిలో కలుపుకుని తాగితే ఎంత బాగుంటుందోనండి. అది కూడా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్. ఒక్క ఉగాది రోజే కాకుండా ఈ విధంగా తయారు చేసి పెట్టుకుని మనం డైలీ ఇలా తీసుకుంటే అసలు వంద రోగాలైనా మటుమాయమైపోతాయంటారు చూడండి, ఆ విధంగా అవుతుందండి. నిన్నటి రోజు మా బాబు వేపాకు చ వేప పువ్వు చాలా ఎక్కువ తెచ్చేసాడండి. వాడికి వేప పువ్వు పచ్చడి అంటే ఎంత ఇష్టమో ఆశగా తెచ్చేసుకుంటాడు. అందుకని చెప్పి అది మిగిలిపోయింది కదా అని చెప్పి నేను ఈ విధంగా మనం వేప పువ్వు ఒలిచేసుకున్నాక కాడలు ఉంటాయి కదండి, వాటిని పడేసుకోకుండా మనం వాటితో కషాయం చేసుకుని, కషాయం అంటే ఎంత చేదుగా ఉంటుందో కదండి వేపకా వేపకాడలతో చేసే కషాయం. అందుకని చెప్పి దాంట్లో బెల్లం వేసి మరిగించేసి మనం దాన్ని జ్యూస్లా తయారు చేసి ఆ జ్యూస్ వేసి కొంచెం వాటర్ పోసి పిల్లలకి ఇస్తే చక్కగా తాగించడం అలవాటు చేయాలండి. ఇది నాకు వచ్చిన ఐడియా. మీకు ఎలా అనిపించిందో నాకు ఎవరైనా సరే కామెంట్స్ పర్సనల్గా పెడుతున్నారు. ఈ వేప పువ్వు గురించి నేను చూపించిన ఈ వీడియో మీకు నచ్చితే కనుక యూట్యూబ్ ద్వారా నాకు మీ కామెంట్స్ తెలియచెప్పండి. ఈ ఐడియా బాగుందండి, మీ మీకు నచ్చిందా చూడండి. ఇప్పుడు వేప పువ్వుతోటి నేను ఎలాగా బెల్లం ఉండలు చేశానో మీకు చూపిస్తాను చూడండి. ఆ ఉండలు మనం ప్రిపేర్ చేసేసుకుని రోజుకొకటి చొప్పున వాటర్లో వేసుకుని తాగితే అసలు బీపీ, షుగరు వంద రోగాలకి సమాధానం చెప్తుంది అంటున్నాను కదండి. ఆ విధంగా మన బాడీ ఉక్కులా తయారైపోతుందండి. ఈ వీడియో కూడా నేను ఈరోజు మొదటి వీడియో సిక్స్కి పెడతాను. అది పెట్టేశాక మళ్ళీ అందరూ కూడా ఇలా వేప మిగిలిన అలాగే వేపకాడలు మిగిలిన పడేసుకుంటారు కదండి. అందుకని గబగబా ఇలా వీడియో షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. అలాగే ఇంటికి వచ్చిన అతిథులకి చక్కగా ఇలాగా గ్రీన్ టీ కాకుండా, కూల్ డ్రింక్స్ కాకుండా, కాఫీ టీలు కాకుండా ఇది ఇవ్వడం అలవాటు చేసుకోండి.
అలా అనిపించి భలే నవ్వు వచ్చిందండి నాకు. చేదుగా ఉంటుంది కదండి, అయినా కూడా రకరకాల మనకి అనారోగ్య సమస్యలు తెచ్చే డ్రింక్స్ అన్నీ తాగుతున్నాం కదండి. ఇంటికి వచ్చిన వాళ్ళకి ఆరోగ్యకరమైన డ్రింక్గా ఇది ఇస్తే తప్పే ఉందండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇలాగా గ్రీన్ టీ బదులు వేపాకు గ్రీన్ టీని ఇవ్వండి. ఈ ఐడియా కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి చెప్పాను కదా వేప పువ్వుతోటి బెల్లం ఉండలని, ఆ ఉండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. మా బాబుకి నేను ఎప్పుడు సరే ఏ పని కొంచెం చెప్పకుండా నేనే అన్నీ చేసుకుంటానండి. మా చెల్లి వాళ్ళు, మా అక్కయ్య వాళ్ళు అంటారు, వాడికి ఏదైనా పని చెప్పడం చెప్పచ్చు కదా అంటారు. కానీ ఏ పని చేసినా కూడా ఎంత నీట్గా చేస్తాడో. నిన్న ఉగాది కదండి, అందుకని చెప్పి ఆ పువ్వు అంతా వలవమని చెప్పేసరికి ఎంత నీట్గా వలిచాడానండి మా బాబు. ఏదన్నా పని చేయడం మటుకు అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో మా బాబు చేస్తే. ఇదిగోండి బెల్లం పాకాన్ని మనం మనం కావలసినంత బెల్లం వేసేసుకుని, మనకి కొద్దిగా ఎక్కువ రోజులు రావాలనుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువ బెల్లాన్ని పాకం పట్టుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఈలోపు చెప్పాను కదా, వేప పువ్వు తీసేసాక కాడలు ఉంటాయి కదా, వాటిల్ని నీళ్ళల్లో వేసి బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి ఇలాగా బెల్లం పాకం చాలా ముదురు పాకం రావాలండి. నీటిలో వేసుకుంటే టంగుమనే పాకం అంటారు, ఉండపాకం. అలా ఉండపాకం వచ్చాక ఈ వేప పువ్వుని అంతటిని దాంట్లోకి చేర్చేసుకోవాలండి. అలా చేర్చుకున్నాక బాగా కలబెట్టుకుని మనం ఒక ప్లేట్లోకి పోసేసుకోవాలి. ఇదిగోండి చక్కగా నీ నీటిలో వేయగానే మనకి ముద్దలాగా పాకంలా వస్తుంది. అలా చూసుకుని మనం ఈ వేప పువ్వుని అంతటినీ కూడా దాంట్లో వేసేసుకోవాలి. అలా వేసేసుకుని ఉండల్లా తయారు చేసుకున్న ఈ బెల్లం వేప ఉండల్ని డైలీ ఒకటి చొప్పున నీళ్ళల్లో వేసుకుని మనం ఆ నీరుని తాగితే, చెప్తాను కదండి ఎప్పుడు పెద్దలకైనా పిల్లలకైనా ఇవ్వాలని, బెల్లం కాబట్టి మనం పెద్దవాళ్ళు కూడా చక్కగా తాగొచ్చండి. షుగర్ ఉన్నా కూడా బెల్లం అంత మరీ హాని చేయదు. అదే తాటి బెల్లం అని దొరుకుతుంది, ఆ బెల్లంతో చేస్తే అసలు ఎవరైనా తాగేవచ్చండి. ఈ విధంగా చక్కగా డ్రింక్లా తయారు చేసి పిల్లలకి ఇస్తే అసలు వాళ్ళ ఆరోగ్యం ఎంత బాగుంటుందో మీరే ఆలోచించండి. ఈ ఐడియా కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
వేపాకుతోటి అలాగే మా నాన్నగారు ఎప్పుడైనా సరే ఉదయాన్నే లేవగానే లేత వేప చిగురుల్ని నాలుగు చిగుర్లు నవలేసేవారండి. షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు, టెన్షన్ పడుతున్నప్పుడు అలా చేసేవారు. అలా చేస్తే షుగర్ ఎంత బాగా కంట్రోల్ అయ్యేదోనండి. అలాగే చేసుకోవచ్చు. ఇలాగే ఈ విధంగా మనం చక్కగా తయారు చేసుకుని రోజుకో ఉండ చొప్పున వాటర్లో వేసుకుని ఉదయాన్నే తాగితే అసలు ఎంత బెనిఫిట్స్ అనండి. పిల్లలకు కూడా ఈ విధంగా అలవాటు చేస్తే వాళ్ళకి మనం ఎంతో ఆరోగ్యం చేకూర్చిన వాళ్ళం అవుతామండి. ఈ విధంగా ఐడియా వచ్చిందని కాదు కానీ యూట్యూబ్ ద్వారా చూపిద్దామని చెప్పి యూట్యూబ్ పుణ్యమా అని చక్కగా అందరికీ కూడా ఎంతో ఆరోగ్యకరమైన ఫుడ్లు కానీ, అలాగే ఇదిగోండి రకరకాల జ్యూసులు కానీ తయారు చేయడం చూపిస్తుంటే ఎంత ఆనందం అనిపిస్తుందోనండి. మీరు కూడా ఈ విధంగా మీ ఇంట్లో వేప పువ్వు అలాగే వేప పువ్వు కాడలు ఉంటే పడేయకుండా ఇలాగ కషాయం కషాయం పెట్టుకుని ఉంచుకుంటే డైలీ కొంచెం మనం గ్లాసులో పోసుకుని తాగితే డైరెక్ట్గా తాగేవచ్చు, లేకపోతే దాంట్లో వాటర్ కలుపుకుని తాగితే ఎన్ని బెనిఫిట్స్ అనండి. అసలు వేప రసం కానీ, మనం వేప చిగుర్లు కానీ, వేప పువ్వు కానీ మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో మీకు మీ అమూల్యమైన అభిప్రాయాలు నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. వేపాకుతోటి నాకు వచ్చిన ఐడియా మీకు నచ్చిందండి. నచ్చితే కనుక మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా తయారు చేసుకుని చక్కగా అనారోగ్య సమస్యలన్నిటినీ పా దూరం చేసుకుంటారని భావిస్తున్నానండి. ఇదిగోండి, బాగా మనం వాటర్ మరిగాక ఆ వేపాకు కాడలన్నీ వేసేసుకుని బాగా మరగనిచ్చుకుని దాంట్లో తగినంత బెల్లం వేసి ఒక్క పది నిమిషాలు బాగా ఉడకబెట్టుకోవాలండి. అలా ఉడకబెట్టుకుంటే చిక్కదనంగా వచ్చి ఇదిగోండి మనకు వాటర్ ఇలా ప్రిపేర్ అయిపోతుంది కషాయం. దానిలోకి మనం వాటర్ అయినా చేర్చుకుని తాగొచ్చు, లేకపోతే చిన్న గ్లాసులో కొద్దిగా పోసుకుని మనం మార్నింగ్ తాగితే ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, వాటర్లో మనం చేసుకున్న బాలు వేసి అది కొంచెం కలవట్లేదు అనుకోండి, కొంచెం చేతితోటి నలిపితే ఒక్క కాసేపట్లో మనకి కలర్ మారిపోయి ఆ నీళ్ళల్లో కలిసిపోతుంది, డ్రింక్లా తయారైపోతుందండి.
వివిధ రకాలైన మనకి అనారోగ్య సమస్యలు తెచ్చే డ్రింక్స్ అన్నీ మనం తాగుతున్నాం కదండి. ఇలా ఆరోగ్యానికి సంబంధించిన డ్రింక్ తాగడంలో తప్పు లేదు కదండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా తయారు చేసుకుని డైలీ రొటీన్గా తాగడానికి ట్రై చేయండి. గ్రీన్ టీ అని చెప్పాను కదండి మీకు, వేపకాడల గ్రీన్ టీ, దీనిని కూడా తయారు చేసుకుని ఉదయాన్నే తాగడానికి మీరు కూడా ప్రయత్నించండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఇలా తయారు చేసుకున్న వేప పువ్వు ఉండలు, బెల్లం ఉండలు, అలాగే గ్రీన్ టీ బదులు వేప కాడల గ్రీన్ టీ అండి. వినడానికి ఏదో మీకు హాస్యాస్పదంగా ఉన్నా కూడా చక్కగా ఈ విధంగా ట్రై చేస్తే.